Hello friends, welcome to Saritha Natural Vibe. Sankranti special పిండి వంటలు. పిండి వంటల్లో భాగంగా బెల్లంతో చేసిన నువ్వుల అరిసెలు. చాలామంది నువ్వులతో వంటకాలు చేయాలంటే భయపడుతూ ఉంటారు, ఎందుకంటే నువ్వులు అనేవి పేలుతూ ఉంటాయి. మరి మనం నూనెలో వేసినప్పుడు నువ్వులు పేలకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సంక్రాంతికి చంకలెత్తలేనంత చలి ఉంటుంది కాబట్టి ఎక్కువగా నువ్వులతో చేసిన రెసిపీస్ తినాలని అంటారు. ఇలా పూర్వకాలం నుంచే వస్తుందన్నమాట నువ్వుల వంటకాలు చేయడం అనేది. అంతేకాకుండా నేను సింగిల్ పాలిష్ రైస్ తీసుకున్నాను. ఒక 24 అవర్స్ అయితే నాననివ్వాలి ఈ బియ్యాన్ని. ఒక రోజంతా నానిన బియ్యాన్ని శుభ్రంగా 5-6 సార్లు కడిగిన తర్వాత వడేసుకొని ఒక క్లాత్ పై ఆరనివ్వాలి ఒక హాఫ్ అన్ అవరు. సింగిల్ పాలిష్ కాబట్టి క్లాత్ పై ఆరపెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవరు. తర్వాత పిండి పట్టించుకొని రెడీగా పెట్టుకున్న తర్వాత 2 కేజీలు బియ్యం తీసుకుంటే 1 కేజీ బావు బెల్లం తీసుకోవాలి. నేను ఒకటి పూర్తిగా వేసుకున్న తర్వాత రెండవ దాంట్లో కూడా పావు కేజీ సుమారుగా నలగొట్టి వేసుకున్నాను. బెల్లంలో కూడా 2-3 రకాలు ఉంటుంది. మంచి బెల్లం సెలెక్ట్ చేసుకొని తీసుకోవాలి, అప్పుడే అరిసెలు చాలా రుచిగా ఉంటాయి. ముందుగా ఈ బెల్లాన్ని నలగొట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకొని కరగబెట్టుకోవాలి. ఎందుకంటే ఈ బెల్లంలో చెత్తతో పాటు కొంచెం ఇసుక కూడా కలుస్తూ ఉంటుంది ఈ మధ్యకాలంలో. అందుకోసం మనం ముందుగా బెల్లాన్ని కరగబెట్టుకోవాలి. నలగొట్టుకున్న బెల్లంలో ఒక హాఫ్ లోటా వాటర్ పోసుకొని కరగపెట్టుకోవాలి. ఇవన్నీ కొలతలండి. 2 కేజీల బియ్యానికి కేజీంబావు బెల్లం అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంటాయి అరిసెలు. నీళ్లు కూడా ఒక హాఫ్ లోటా పోసుకోవాలి, అంటే పావు లీటర్ అన్నట్టు. ఇలా బెల్లం చూసారు కదా చెత్త ఎలా పైకి వస్తుందో, అందుకోసం ముందుగానే కరగబెట్టుకొని ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలన్నమాట పాకానికంటే ముందుగా. తర్వాత సన్న సెగ మీద బెల్లం పాకాన్ని తీసుకోవాలి. పాకం పట్టుకునేటప్పుడు చాలా అబ్జర్వేషన్లో ఉండాలండి. ఒకవైపు పాకం రెడీ అవుతుండగా మరొక వైపు నువ్వులు దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు నువ్వులు నూనెలో వేయగానే పేలకుండా ఉండాలంటే ఈ విధంగా దోరగా వేయించుకుంటే కనుక మనకు ఆ ప్రాబ్లం అనేది ఉండదు.
నువ్వుల అరిసెలు చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో మనం చెక్ చేసుకోవాలి. పాకం అనేది బాగా ముదురు పాకం కాకుండా మరీ లేత పాకం కాకుండా ఇలా దగ్గరగా వచ్చి ఉండ చేసి ఇలా నీళ్ళల్లో కొట్టినప్పుడు కొంచెం సౌండ్ వచ్చే విధంగా తీసుకోవాలన్నమాట పాకం అనేది.
ఈ పాకం అనేది ఒక్క నిమిషంలోనే తారుమారవుతుందండి. పాకం కరెక్ట్గా రాగానే వేయించుకున్న నువ్వులు ఇంకా ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలా పాకంలోనే వేసుకున్న తర్వాత పట్టించుకొని రెడీగా పెట్టుకున్న బియ్యం పిండిని కూడా వేసుకోవాలి. ఎప్పుడైనా బియ్యం పిండి అనేది కొంచెం ఎక్కువగా పట్టించుకుంటే మిగిలిన బాధ అనిపించదండి. కొంచెం తగిలితేనే కొంచెం రిస్క్ తీసుకోవాల్సి ఉంటుంది. పాకంలో పిండి తగినంత పోసుకున్న తర్వాత పిండి ఆరిపోకుండా ఉండడం కోసం నెయ్యి కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ యాడ్ చేసుకోవడం వల్ల తొందరగా గట్టి పడదనమాట. చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇలా నూనె పోసుకొని మూత పెట్టుకోవాలి. మనకి అన్ని పిండి వంటల్లో కల్లా ఈ బెల్లంతో చేసిన నువ్వుల అరిసెలు అనేవి చాలా హెల్దీ అనే చెప్పుకోవాలి. ఇలా ఉండలు చేసుకొని రెడీగా పెట్టుకున్న తర్వాత పూరి ప్రెస్ సాయంతో చక్కగా అరిసెలు చేసుకోవచ్చు, లేదంటే చేత్తోని కానీ ఒత్తుకోవచ్చు. మీకు ఎలా అనుకూలంగా ఉంటే అలా చేసుకోవచ్చు. నేనైతే ఇలా అనుకూలంగా ఉండే విధంగా పూరి ప్రెస్తో చేసుకున్నాను. ఇలా పూరి ప్రెస్తో చేయడం వల్ల ఎన్ని కేజీల పిండి అయినా అవలీలుగా చేసుకోవచ్చండి. చాలా సులువుగా ఉంటుంది పని కూడా. చక్కగా ఇలా చేసుకుంటూనే అలా కాగిన నూనెలో ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఉంటే త్వరగా అయిపోతూ ఉంటాయి అరిసెలు చేయడము. చక్కగా పొంగుతూ చక్కగా వస్తాయి. మనం చెప్పుకున్న పద్ధతిలో కనుక అరిసెలు చేసుకుంటే చాలా స్మూత్గా ఉంటాయి, తిన్నా చాలా రుచిగా ఉంటాయి. ఎక్స్ట్రా ఆయిల్ని ఈ విధంగా తీసేసుకోవచ్చు. ఇలా చూసారు కదా ఫ్రెండ్స్, మా విలేజ్ రెసిపీస్ ఎలా ఉన్నాయో అరిసెల రెసిపీస్. మీకు కనుక నచ్చినట్టయితే కామెంట్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. నా ఛానల్ పేజీని విజిట్ చేసి వెజ్ రెసిపీస్, ఇంకా non veg recipes, snack recipes, ఇంకా స్వీట్ రెసిపీస్ చాలానే ఉన్నాయండి డిఫరెంట్ డిఫరెంట్గా. నచ్చిన వారు చూడండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.